మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు ఓ ప్రత్యేక సందేశం ద్వారా మీతో ప్రభువు మాట్లాడటానికి, నాతో ముచ్చరించడానికి ఇష్టపడుతున్నా. అదేమిటంటే, నువ్వెప్పుడైనా దేవుని బిడ్డగా బ్రతికితే చాలు, ఆయన నిన్ను ఏ స్థాయిలో పెడతాడు. మనని దేవుడు ఒక ఉన్నత స్థాయిలో పెట్టాలని ఎప్పుడూ కోరుకుంటాడు. అయితే ఆ స్థాయికి నువ్వు సిద్ధపడాలి, ఆ స్థాయికి ఎదగడానికి ఇష్టపడాలి, ఆ స్థాయిలో నిన్ను హెచ్చించేవానికి నీవు అప్పగించుకోవాలి. మాటలు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయా? అయినా వినండి, మరలా చెబుతాను. నిన్ను ఒక స్థాయిలో పెట్టాలని దేవుడు నిర్మించాడు. మీకు తెలుసు కదా, ఇల్లు కట్టుకున్నప్పుడు కొన్ని వస్తువులు ఇక్కడ ఉండాలని మీరు ముందే నిర్ణయిస్తారు. నిర్ణయించినప్పుడు ఆ వస్తువు అక్కడ ఉంటేనే అందంగా ఉంటుంది. అంటే ముందు నీ ఆలోచన ప్రకారమే నిర్మాణం జరిగిందిగా. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండాలి, ఇక్కడ టీవీ ఉండాలి, లేదా పలానా వస్తువు ఇక్కడ ఉండాలి అంటే నీ ఆలోచన ప్రకారం అక్కడ ఉన్నప్పుడు ఆ యజమానుని ఆలోచన కుటుంబానికి దీవెనకరంగా ఉంటుంది. నిన్ను సృష్టించిన వాడు కొన్ని ఆలోచనతో సృష్టించినప్పుడు, నేను ఈ హాల్లో ఉండలేను, వంటగదిలో పెడతాను, ఇక్కడ కాదు ఆ రూమ్లో ఉంటాను అన్నదిగా ఏ వస్తువైనా. నువ్వెవరవై ఉండాలో తెలుసా? నన్ను నిర్మించినవాడు, నన్ను పిలిచినవాడు, నన్ను పంపినవాడు, నన్ను పెంచినవాడు ఏ స్థాయిలో పెడితే ఆ స్థాయిలో ఉంటానని నువ్వెప్పుడైతే దేవునికి అప్పగించుకునే అనుభవానికి రావాలి. అంటే దాని అర్థం ఏమిటి? నీ చిత్తమే నెరవేరునుగాక, నీ ఆలోచనే నా పట్ల నిర్వహించబడునుగాక అంటూ నువ్వు ఎప్పుడైతే ప్రార్థనలో ఆయనకి సంపూర్తిగా లోబడిపోతావో, ఎప్పుడైతే అలా జరుగుతుందో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 14వ వాక్యంలో ఒక మాట రాయబడింది. నువ్వు పైవాడుగా ఉందువు కానీ క్రిందవాడిగా ఉండవు. నువ్వు పైవాడిగా ఎప్పుడు పైవాడిగా ఉంటావు అంటే నీకు నువ్వే ఎగబాకి పైవాడిగా మారలే. మీరు బాగా ఆలకించండి. కొంతమంది ఉద్యోగస్తులు కానీ కొంతమంది కష్టపడే వాళ్ళని చూస్తాము. వాళ్ళు అప్పుడప్పుడు అనే మాట ఏంటో తెలుసా, నేను ఊహించలేదండి ఈ పోస్టులోకి వస్తానని, ఒక లేబర్గా చేరాను, పలాని వాడిగా చేరాను, అప్పుడు జీతం ఎంత, కానీ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే ఒకే స్థాయి ఒకే రోజు వెళ్ళాలా, వాళ్ళంతటా వాడు వెళ్ళాలా. వాళ్ళ విధి నిర్వహణలో, వాళ్ళ యథార్థతలో, వాళ్ళ భక్తిని బట్టి, అధికారుల ఎదుట వారు నడిచిన విధానాన్ని బట్టి, వయసును బట్టి, అనుభవాన్ని బట్టి ఇన్ని కార్యాలు జరిగాయిగా. ఈ రోజున నిన్ను అంటున్నాడు, పైవాడుగా నీవు ఉంటావు. ఎప్పుడు ఉంటావు? మొదటి షరతు ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా నీతో చెప్పే మాటలన్నీ ఆలకించి వాటి ప్రకారము నువ్వు నడవగలిగిన ఎడల అంటే దేవుని వాక్యం సత్యం, దేవుని వాక్యం నీతి, దేవుని వాక్యం యథార్థత, పవిత్రత. దాని ప్రకారం నడవగలిగిన ఎడల ఆయన వెంటనే అంటాడు, నా మాటల ప్రకారం నడుస్తున్న ఇతన్ని నేను పైవాడిగా మార్చాలి అని వెంటనే తన జీవితంలో ఒక ఆలోచన కలిగి ఉంటాడు. ఇక రెండో మాట కూడా చెబుతాను. ఆ ద్వితీయోపదేశంలో మరో మాట ఏమిటంటే, నిన్ను చూసినప్పుడల్లా యెహోవాకు ప్రతిష్ఠితుడు, ఇతడు దేవుని బిడ్డ అని నువ్వు పిలవబడాలట. అసలు ఆ మాట ఎంత ఆశ్చర్యంగా ఉందండి. మనం కొంతమందిని చూసినప్పుడు ఆ పేరును బట్టి పిలువబడతా ఉంటాం. అంటే మన వ్యక్తిగత జీవితంలో మనం ఏమని పిలువబడుతున్నాం? దేవుని బిడ్డలని పిలువబడుతున్నామా? విధేయత కలిగిన వాడమని పిలువబడుతున్నామా? సమర్పణ కలిగిన వారమని పిలువబడుతున్నామా? ఇతరులను ఆదరించే సమర్థుడు అని పిలువబడుతున్నామా? దొంగ కంటే ఘోరంగా దోచుకునేవాడు అని పిలువబడుతున్నామా? ఈ రోజున నువ్వు పిలువబడాలి అంటే నీకు చరిత్ర ఉండాలి. దాని పేరు సాక్ష్యం. నీ జీవితంలో ఉండవలసింది ఏమిటంటే పవిత్రత ఉండాలి, సాక్ష్యం ఉండాలి. నువ్వు అలా పిలువబడితే, ఇతరండి ఫలానా సంస్థకు సంబంధించిన వాడు, ఇతరండి కోర్టులో పనిచేస్తాడండి, ఇతరు ఫలానా చోట ఉంటాడండి అంటే ఆ సంస్థకైనా ఆ డిపార్ట్మెంట్కైనా ఇతను నమ్మకమైన వాడుగా కనబడతాడు, యూనిఫామ్లో ప్రత్యక్షమవుతాడు. ఇప్పుడు మనం ఎవరు? యేసు రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డగా మారాక మనం యథార్థవంతులుగా కనబడాలి, యథార్థవంతులుగా పిలువబడాలి. వీళ్ళు ప్రార్థనా పరుడండి. ఒకవేళ లాభం కలిగినా నష్టం కలిగినా వీళ్ళు హెచ్చిపోరు, ఒకరి గురించి తప్పుగా మాట్లాడరు. అట్లాడి పేరు సాక్ష్యంతో నువ్వు పిలువబడితే దేవుడు అంటాడు, ఇట్టి వారిని నేను పైవాడిగా ఉంచుతాను. మరి నువ్వు చేయాల్సింది నడవలసింది నడవకుండా నన్ను పైవాడుగా చేయి ప్రభు అని ఎన్నిసార్లు అరిచినా పని జరగదుగా. ఈ రోజు నుంచి వాక్యానుసారంగా నడిచేవాడవై ఉండాలి, నువ్వు దేవుని బిడ్డగా పిలువబడేవాడవై ఉండాలి. అవి మొదలుపెట్టు, దేవుడు నిన్ను పైవాడుగా చేయటానికి మొదలు పెడతాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు, బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి, అందరికీ రక్షణ కలుగు చేయండి. కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు దీవెనకరంగా చేయండి. ప్రార్థనలో పెంచండి, సమాధాన సంతోషంతో నింపండి. నవ్వు లేని వారికి నవ్వు కలగాలి, రక్షణ లేని వారికి రక్షణ కలగాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి. అట్టి బలమైన కార్యాలు చేసి మీరు మహిమ పొందండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.